చాలా సర్ప్రైజ్లు ఉంటాయి, it's a different film అన్నారు. ఎలాంటి సర్ప్రైజ్లు ఉండబోతున్నాయి? అంటే యాక్షన్ బ్లాక్స్కి సంబంధించి ఏమైనా సర్ప్రైజ్లు ఉంటాయా?
అదే నేను సర్ప్రైజ్ చెప్పాను కదా, అదే సర్ప్రైజ్ <laughs> మళ్ళీ ఏంటమ్మా?
అంటే కొంచెం ఎలాబరేట్ చేసి లైక్ ఎలా ఉండబోతుంది అంటే యాక్షన్ బ్లాక్స్?
అంటే సర్ప్రైజ్ అంటే నేనేం చెప్తున్నా అంటే సింపుల్గా చెప్పలే చెప్పలే చెప్తే ఫస్ట్ మేము Thangalaan కేజీఎఫ్ అని చెప్పినప్పుడు అందరూ ఏం ఏం చేశారు, నా చేతిలో ఒక పెద్ద గన్ను, యష్ యష్ లాంటి ఒక పెద్ద గన్ ఇచ్చారు, then cap ఇచ్చారు, ఒక సిగరెట్ సిగార్ ఇచ్చారు. ఆ cigar and that was a picture that is what fans had made Thangalaan, that this movie is K G F matter because like K G F. తర్వాత ఫస్ట్ పిక్ ఫస్ట్ పిక్చర్ వచ్చింది. వచ్చిన తర్వాత ఏంట్రా బాబు ఇలాంటివి ఉన్నాడు, ఓ అప్పుడు పాపం ఏం పెద్ద ప్రాబ్లం ఉన్నాయి ఇది, I mean it's like that అలాంటి. తర్వాత వేరే ఒక పిక్చర్ వచ్చింది, చూస్తే ఈయన ఏమో పాము ఏదో చేస్తున్నాడు ఏమేమో, ఓ అప్పుడు ఇప్పుడు కొంచెం వారియర్ టైప్లో ఉన్నాడు, blah blah. You understand? So every time ఒక పిక్చర్ లేకపోతే ఒక వీడియో వస్తున్నప్పుడు మీకే ఒక సర్ప్రైజ్ వచ్చింది కదా, that surprise only I'm talking. మీరు ఓకే, మీకు ఇప్పుడు అర్థమైంది, ఓకే ఇది దాని సినిమా పా అలాంటి మీరు ఆలోచిస్తున్నారు, కానీ మీరు చూస్తే వేరే ఏమో చేశారు. నాకే ఒక సర్ప్రైజ్ ఏంటంటే మేము అసలు మానిటర్ చూడను ఎప్పుడు ఎప్పుడూ, like we do the shot and go away. So dubbing అప్పుడు, డబ్బింగ్ అంటే లైవ్ సౌండ్, లైవ్ రికార్డింగ్ చేసాము, కొంచెం కరెక్షన్స్ ఉన్నాయి. అప్పుడు చూడినప్పుడు నాకే వావ్ వేరే ఎలా, నేనే I was shock because ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ తర్వాత నేను చూశాను, అప్పుడు జుట్టు అన్నీ పోయింది. I was shock. So నాకే ఒక చిన్న సర్ప్రైజ్ వచ్చింది, though I did the scene. So I'm sure when you see the film you will be okay. Sarpatta Parambarai చూసారా మీరు? దాంట్లో బాక్సింగ్ అంటే it's Indian సినిమాలో అంతా ఇది లేదు, కానీ he dragged you into his world కదా, just caught you and pulled you and say రండి నేను చూస్తాను అని చూపిస్తున్నాను. అండ్ మీరు మీరు వచ్చి- వెళ్ళిన తర్వాత you saw different world and you got involved in that. అప్పుడు you didn't think of anything about oppression or you know ideology or you enjoy the movie. This will be like that. ఇది வந்து he'll just pull you and this is worse. నాకు సార్పట పరంపర I loved it, కానీ I told him that is nothing compared to this in his making, in his vision. It is, it's not like I'm like thing saying that over the top, but I'm just saying when you see the film, you'll understand. I know ఒక్కొక్క shot, ideas, costumes, the things he's put together, performance. And దీంట్లో పెద్ద విషయాలు ఏంటంటే, because you're not asking them, I'm just, ఈ మూవీలో he's only got performers, all artist are performers, and ఒక గ్రూప్ ఆఫ్ ఒక టూ హండ్రెడ్ పీపుల్ వాళ్ళు కూడా performers, no junior artist. Drama school నుంచి ఆడిషన్స్ చేసి ఒక్కొక్కరు ఒక్క was selected for a particular role. ఏంటంటే అన్ని షాట్స్, అన్ని సీన్స్ is one shot, ఒక్క షాట్లో చేస్తారు.
So ఇలాంటి we can నీళ్ళు, నో టైం ఫర్ నీళ్ళు, no time for cell phone. Cell phone అసలు ఉండకూడదు, because recording, live recording కదా, మాట్లాడడం లేదు. Because వెళ్ళినప్పుడే చెప్తారు సార్, because one shot కదా, సో మానిటర్ చేయాలి. But no monitor, take. So take అంటే అమ్మ ఒక చిన్న పిల్లలు చేతిలో, ఆ నేను పిల్లలు, ఆమె ఒక పెద్ద కూడ, then you know వేరే ఒక బ్యాగు అలాంటి రెడీ చేసి ఫుల్ వెయిట్తో, because అది ఇంప- చూడాలి కదా. And we'll take a take. తర్వాత థర్టీ టేక్స్ పోతుంది, but full shot will be moving, camera will be moving, moving, no cut. So అందరూ పర్ఫామ్ చేస్తున్నాము. So it when you see the film మీకు I think that will be the first thing. అందరూ పర్ఫామ్ చేసాము, అందరూ కష్టపడి చేసాము. లైక్ అంత అక్కడ పావు, లైక్ you won't believe, సడన్గా చెప్తారు, ఏ ஒரு మూడు, I don't know what is what is scorpion, తేలు, ఆ, తేలు, ఏ ஒரு మూడు తేలు, మూడు తేలు చ- కావాలరా. వెళ్తాడు, ఆ లేదు, ఆ ఓకే మూడు, ఆ వన్ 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 ఓకే, then సే ஒரு పాంబు వేణండా. ఇన్ ఫైవ్ మినిట్స్ పాము వస్తుంది, ఒక క్రేటు. ప్రామిస్, నేనే I I don't all of us, నేను ఒక ఫైవ్ ఐదు పాములు నేను రిలీజ్ చేశారు బిస్లరీ బాటిల్లో. Sir see sir crate, sir see sir saw scale వైపు. సో అది నేను I go release it somewhere కొంచెం దూరంగా చిన్నదిగా, I be waiting like. And అందరూ నో బట్టలు మాత్రం కాదు, only loin cloth, it's like that. But ఇది no slippers, no chair, nothing. లొకేషన్లో ఆయన క్యారెక్టర్కి చైర్ ఉంటుంది, సో ఆయన బాగా కూర్చున్నారు, is be cool, but all of us on the rocks అలాంటి. సో అందరూ అలా చేశారు. అండ్ మేకప్ నాకే, because కొంచెం అలాంటి చేంజ్ ఒక ఫైవ్ అవర్స్ రోజు. తర్వాత అక్కడ వెళ్ళిన తర్వాత కేజీఎఫ్ మీకు తెలుసు, నైట్ టైంలో అంత కోల్డ్, డే టైంలో అంత హాట్. బట్ వాళ్ళు ఫుల్గా మట్టి పూసి, వాళ్ళు ఫుల్గా మఫ్లర్ షాల్లో ఉంటారు. మేము ఫుల్గా మేకప్ చేసి వెళ్ళినప్పుడు, sir sorry sir, sorry sir, అయ్యో it's very cold sir అలా చేస్తారు. మేము we will all of us had that every shot. గ్లామర్గా ఈ రోల్లో కూడా గ్లామర్గా రావచ్చు, బట్ గ్లామర్గా అంటే you can be smart, you can look nice. కానీ ఎప్పుడు ఇలాంటి మట్టి, బ్లడ్, రక్తం, లేకపోతే యాష్, లేకపోతే గోల్డ్, ఎప్పుడు మేకప్ ఫైవ్ అవర్స్, వాష్ చేయడానికి టూ అవర్స్. ఇప్పుడు తర్వాత అమ్మాయి జీనియస్ చెప్పింది, ఇదిలా ఏమొద్దు, బేసిల్ పౌడర్ కొంచెం ఆయిల్ వేసి మిక్స్ చేసి కొంచెం రబ్ చేయండి. రబ్ చేసిన తర్వాత <laughs> పాతకాలం చేస్తారు కదా రాణీస్ and all that, like that. So all of us చేసి తర్వాత వాష్ చేసి it go. So we had to, that was, I mean, it was a beautiful experience but very hard.
Vikram గారు, విక్రమ్ గారు, హాయ్ సార్.
కాదు కాదు, విక్రమ్ గారికి కాస్త గ్యాప్ ఇద్దాం కదా, పాపం మాట్లాడి మాట్లాడి ఉన్నారు.
హాయ్ సార్. విక్రమ్ గారు, ఒక్క నిమిషం సార్. రాజేష్.